Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
జై రేవంత్ అన్న, జై klr, జై klr.
మహేశ్వరం కాంగ్రెస్లో సంబరాలు, వేడుకలు, పండగ వాతావరణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. అవును, మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సంబరాలు జరుపుకుంది. ఇంతకు సంబరాలు జరుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంతకు మహేశ్వరం కాంగ్రెస్లో ఏం జరిగిందంటే నిధుల వరద. మహేశ్వరం నియోజకవర్గానికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ అభివృద్ధి పనుల నిమిత్తం 153 కోట్లు విడుదల చేసింది. మహేశ్వరంలోని వివిధ ప్రాంతాల్లో ఈ నిధులతో అభివృద్ధి పనులు చేపడతారు. దీనికి కాంగ్రెస్ పార్టీ ఉప్పొంగిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతగా పూర్వంగా పాలాభిషేకం చేశారు. klr పార్టీ కార్యాలయం తుక్కుగూడలో ముఖ్యమంత్రి చిత్రపటానికి కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశాయి. మహేశ్వరం నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూపిన ఉదారత, అభివృద్ధి పనుల పట్ల ఆయన అంకిత భావాన్ని గుర్తించి ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యుడు klr ప్రకటించారు.
అదేవిధంగా అభివృద్ధిలో అన్ని రంగాలలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఫండ్స్ని రిజిస్ట్రేషన్ చేస్తే వచ్చే పర్సంటేజ్ మున్సిపాలిటీలకు ఇయ్యాల్సిన డబ్బులు గత ప్రభుత్వము ఇయ్యకుండా ఆపిపెట్టడం జరిగింది. మరి మేమందరం రిప్రజెంట్ చేయగానే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవటం జరిగింది. ఒక శాంక్షన్ కాదు, డబ్బులు డైరెక్ట్గా మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్లో అకౌంట్లలోకి నిన్ననే అన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ కూడా చేయబడ్డాయి. కనుక ఇందులో ముఖ్యంగా jalpally మున్సిపాలిటీలో ఇదివరకు ఇచ్చిన పనులు కాక ఇవి కొత్తగా నిన్ననే మున్సిపల్ అకౌంట్లోకి 14 కోట్ల రూపాయలు జల్పల్లికి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది, అకౌంట్లలో డిపాజిట్ చేయటం జరిగింది. అదేవిధంగా తుక్కుగూడ మున్సిపాలిటీకి 32 కోట్ల రూపాయలు నిన్న బ్యాంక్ అకౌంట్కు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ మరియు రిలీజ్ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా మీర్పేట మున్సిపాలిటీకి 17 కోట్లు, బడంగ్పేట మున్సిపాలిటీకి 89 కోట్ల రూపాయలు నిన్న బ్యాంక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసేటం జరిగింది. ఈ వీటిని ఎక్కడెక్కడైతే నిజంగా అర్జెంటుగా అవసరమున్న వర్కులు అన్నిటిని కూడా మా కార్యకర్తలకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మొన్న ఇందిరమ్మ కమిటీ వేశాం, అదేవిధంగా ఇండ్లు కూడా సర్వే చేయటం జరిగింది. అదేవిధంగా ఈ ఏ ఏ బస్తీలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఈ ప్రయారిటైజ్ చేసి ఈ డబ్బులకు ప్రపోజల్స్ తీసుకురావాల్సిందిగా నేను మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఈ నిధులలో వివిధ మున్సిపాలిటీలకు, వివిధ ప్రాంతాలకు నిధులు కేటాయించారు. దీంట్లో jalpally కి కూడా బాగానే నిధుల వరద వచ్చింది. దాదాపు 14 కోట్ల రూపాయలు jalpally అభివృద్ధి కోసం కేటాయించారు. ఈ కారణంగా jalpally మున్సిపల్ కాంగ్రెస్ నేతలు కూడా klr ఆధ్వర్యంలో రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. jalpally కాంగ్రెస్ కోఆర్డినేటర్ jgr అదే షేక్ జహాంగీర్ ఆయన తన అనుచరులతో, తమ పార్టీ కార్యకర్తలతో కలిసి klr కార్యాలయానికి వెళ్లి klr సమక్షంలో రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతా.
ఒక jalpally నుంచే కాదు, మహేశ్వరం నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు klr క్యాంపు కార్యాలయానికి తరలివచ్చారు. రేవంత్ పాలాభిషేకం కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ పండగ వాతావరణం కనిపించింది. రేవంత్ రెడ్డిని కొనియాడుతూ మహేశ్వరం నియోజకవర్గం ప్రజలు ఆయన చిత్రపటానికి పెద్ద ఎత్తున పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో klr ఆధ్వర్యంలో మహేశ్వరం నియోజకవర్గం చెందిన కీలక నేతలు అనేక మంది పాల్గొని రేవంత్కు కృతజ్ఞతలు తెలుపుకున్నారు.